మీడియాపై మోహన్ బాబు దాడిని ఖండించారు ఆయన కుమారుడు manchu manoj. తన తండ్రి తరపున మీడియాకు క్షమాపణ కోరుతున్నానని చెప్పారు. తన కోసం వచ్చిన మీడియాపై దాడి జరగడం బాధాకరమని చెప్పారు.
కూడా చెప్పారు, ఈరోజు మళ్ళీ పికప్ల కోసం రావాలి అని చెప్పి. మరోవైపు పేట్ బషీరాబాద్ పోలీసులు కూడా చెప్తా ఉన్నారు, వచ్చి లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పి కూడా కోరుతా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే మనోజ్ తన పైన దాడి జరిగిందో.
మీడియాపై మోహన్ బాబు దాడిని ఖండించారు ఆయన కుమారుడు manchu manoj. తన తండ్రి తరపున మీడియాకు క్షమాపణ కోరుతున్నానని చెప్పారు. తన కోసం వచ్చిన మీడియాపై దాడి జరగడం బాధాకరమని చెప్పారు. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ పవన్ ఫోన్ లో ఉన్నారు. పవన్, చెప్పండి.
నిన్న మోహన్ బాబు మీడియా పైన దాడికి సంబంధించి manchu manoj కూడా ఖండించారు. ఎందుకంటే మీడియా పైన దాడి చేయడం సరైన పద్ధతి కాదని చెప్పి కూడా ఇటు దీనికి సంబంధించి మనోజ్ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే జర్నలిస్ట్ తో పాటు manchu manoj కూడా కూర్చొని ఒక మద్దతు కూడా తెలిపారు. ఈ యొక్క దాడికి నిరసనగా మోహన్ బాబు క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా ఆ ధర్నాలో కూడా పాల్గొన్నారు. మొత్తానికి చూస్తే కావాలనే మోహన్ బాబు ఇలా క్రియేట్ చేశారని మాత్రం ప్రధానంగా ఇటు ఆ మనోజ్ కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. కొద్దిసేపటి క్రితం మీడియాతో కూడా మాట్లాడారు. అయితే ఇందులో చూస్తే మనోజ్ సంబంధించిన నేపథ్యంలో కావాలనే తన తండ్రి ఇంటికి పిలిపించారు. తన వైఫ్ మౌనిక ప్రెగ్నెంట్ ఉండడం నేపథ్యంలో తనకు అవసరం ఉంటుంది, ఎలాగో మౌనికకి తల్లిదండ్రులు లేరు కాబట్టి ఇప్పుడు అవసరం ఉంటుంది, తానే ఇంటికి పిలిపించుకున్నాడు. దాని తర్వాత ఇలా చేశారని మాత్రం ప్రధానంగా మనోజ్ కూడా చెప్పిన పరిస్థితి కూడా చూసాము. మరోవైపు చూస్తే కుటుంబ సంబంధించి తగాదాలు కూడా నడుస్తున్నాయి. అయితే విష్ణు దుబాయ్ లో సెటిల్ అయిపోయారు. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మా యొక్క పూర్తిగా ఇంట్లో తగాదాలు జరుగుతున్న నేపథ్యంలో కూర్చొని మాట్లాడుకుందాం అనేది కూడా తాను చాలా రోజుల నుంచి కూడా చెప్తున్నా కానీ ఎవరు కూడా వినిపించుకోవడం లేదు. అయితే నిన్న జరిగిన ఘటనకు సంబంధించి కూడా మనోజ్ తీవ్రంగా దీనికి సంబంధించి తన బాధను కూడా వ్యక్తం చేశారు. మీడియా పైన దాడి మాత్రం సరైన పద్ధతి కాదు, మోహన్ బాబు ఇలా దాడి చేయడము, దీనికి సంబంధించి కూడా తాను కూడా మీడియాకు సంబంధించి మద్దతు తెలుపుతున్నాడు, వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా మనోజ్ కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు ఇప్పటికే దీనికి సంబంధించి సిపి ఆఫీస్ కి రావాలని చెప్పి కూడా నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఇంకా manchu manoj మాత్రము ఇంటి వద్ద జల్పల్లి వద్దనే ఉన్నాడు. ఇంకా విష్ణు కూడా ఇప్పటికే సిపి కార్యాలయాన్ని కూడా ఇంకా రాలేదు. ఎందుకంటే మోహన్ బాబు హాస్పిటల్ ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించి మోహన్ బాబు కూడా పూర్తిగా తన అవసరాలు చూసుకునే విధంగా ఉండాలని మాత్రము ప్రధానంగా విష్ణు హాస్పిటల్లోనే ఉన్నారు. అయితే జల్పల్లి సంబంధించిన నివాసంలో మంచు మనోజ్తో పాటు భార్య కూడా ఒక జల్పల్లి నివాసంలో ఉన్నారు. అయితే మరి కొద్దిసేపట్లో కూడా సిపి కార్యాలయాన్ని కూడా వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది.
రైట్ పవన్, ఇప్పుడు అక్కడ పోలీసులు ఎవరైనా ఉన్నారా? అంటే సిపి ఆఫీస్ కి పిలిపించారు కదా, మళ్ళీ అక్కడ ఏమైనా రగడ జరుగుతుందని కానిస్టేబుల్స్ ని వాళ్ళని ఏమైనా పెట్టడం జరిగిందా?
అయితే పోలీస్ సంబంధించిన నేపథ్యంలో భద్రత కొంత ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యం చూస్తే ఇక్కడ మాత్రము manchu manoj ఒక్కరే ఉన్నారు. ఇక్కడ విష్ణు కావచ్చు, మోహన్ బాబు ఇక్కడ ఎవరూ లేని సమయంలో గొడవ కూడా జరిగే అవకాశం కూడా లేదు. అయితే మరికొద్దిసేపట్లో సిపి కార్యాలయం మీద చేరుకుంటారు. అక్కడ సిపి సంబంధించిన నేపథ్యంలో హాజరైన దాని తర్వాత సిపి కొన్ని గైడ్లైన్స్ కూడా విడుదల చేస్తారు. ఎందుకంటే కుటుంబ సమస్యలు కాబట్టి మాట్లాడుకోవాలి, కానీ దాడులు చేసుకుంటే మాత్రము కేసులు నమోదైతే కాబట్టి మీరు పైన లీగల్ యాక్షన్ కూడా తీసుకోవాల్సి ఉంటుందని మాత్రం ప్రధానంగా ఇటు పోలీసులు కూడా చెప్పే లక్ష్యం కూడా ఉంటుంది. అయితే దీనికి సంబంధించి మోహన్ బాబు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన దాని తర్వాత ఎలాంటి పరిణామం చోటు చేసుకుంటుంది, అయితే ఆ సిపి కార్యాలయానికి ఈ రోజు హాజరవుతారా లేదా అని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే మాత్రం ప్రధానంగా ఇందులో ఈ రోజు కీలకమైన అంశాలు అంటే సిపి ఆఫీస్ తర్వాత ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటారా లేకపోతే ఈ యొక్క గొడవకు సంబంధించి ఇంకా ఇంకా పెద్దల సమక్షంలో మాట్లాడుకుంటారా అని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
రైట్, గన్స్ సబ్మిట్ చేయమని చెప్పారు కదా, ఇప్పుడు గన్స్ సబ్మిట్ చేస్తారా ఇవాళ ఏమైనా?
అయితే మొత్తానికి చూస్తే నిన్ననే ఇప్పుడు ఫిలిం నగర్ పోలీసులు కూడా గన్ను సబ్మిట్ చేసినట్టుగా తెలుస్తుంది, వారు రికవరీ చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పోలీసులు ఆదేశాలు కూడా జారీ చేస్తారు. ఇప్పుడు విష్ణుతో పాటు ఆ మోహన్ బాబుకు సంబంధించిన లైసెన్స్ రివాల్వర్ ఉన్నారు కాబట్టి వాటిని రికవరీ చేసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే పోలీసులు ఆదేశాలు కూడా జారీ చేసిన సమయంలో దీనికి సంబంధించిన లైసెన్స్ గన్ను కూడా రికవరీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వారి నివాసం జూబ్లీ ఫిలింనగర్ పిఎస్ లిమిట్స్ వస్తుంది కాబట్టి ఫిలింనగర్ పోలీసుల యొక్క గన్స్ కూడా స్వాధీనం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దాని తర్వాత సిపి కార్యాలయం ముందు కూడా హాజరవుతారు. హాజరైన దాని తర్వాత పోలీసులు ఎలాంటి ఒక నోటీసుల నేపథ్యంలో పోలీసులు ఎలాంటి గైడ్ లైన్స్ ఇస్తారని మాత్రము ఆ వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.